ఫ్రెండ్స్, నేను ప్రామిస్ చేసినట్టుగా ఈరోజు దేశద్రోహి అంబికుమార్ గురించి వీడియో చేస్తున్నాను. చాలా సెన్సిటివ్ విషయం, చాలా ముఖ్యమైన విషయం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ అవ్వకుండా చివరి వరకు చూడండి, మీ కామెంట్స్ పెట్టండి. దాదాపు రెండు వేల నాలుగు వందల సంవత్సరాల క్రితం మన అఖండ భారత్లో జరిగిన ఒక దేశద్రోహి కథ ఇది. ముందుగా మంచివారి గురించి తెలుసుకుందాం. ఆ రోజుల్లో మన అఖండ భారత్లో జీలం చీనాబు నదుల మధ్యలో పౌరవ రాజ్యం ఉండేది. దానికి రాజు పురుషోత్తముడు, బాహుబలి, దృఢశాలి, ఆజానుబాహుడు, అమితమైన దేశభక్తి, దైవభక్తి, ప్రజలను కంటికి రెప్పలా కాపాడేవాడు, మంచి చక్రవర్తిగా పేరొందాడు. ఇప్పుడు ఒక దుర్మార్గుడు గురించి. పేరు అంబి, రాజ్యం తక్షశిల, జీలం ఇండస్ల మధ్య ఉండేది. వీడు పరమ దుర్మార్గుడు, స్వార్థపరుడు, రాజ్యకాంక్ష అతి ఎక్కువ, ప్రజల యోగక్షేమాలు అస్సలు అక్కర్లేదు. విద్యార్థి దశలోనూ తక్షశిల విశ్వవిద్యాలయం నుండి వీడు బహిష్కరించబడ్డాడు. కారణం, అధ్యాపకులను అవమానించేవాడు, తోటి విద్యార్థులను హింసించేవాడు. అయినా వారసత్వంగా తక్షశిల రాజ్యానికి వీడు రాజయ్యాడు. రెండు రాజ్యాలు పక్క పక్కనే ఉండటం వల్ల పురుషోత్తముడంటే అంబికి అస్సలు పడేది కాదు. అయినా అతనిని ఎదిరించే ధైర్యం, సైనిక శక్తి అంబికి లేవు, యుద్ధ నైపుణ్యం లేదు. కానీ ఎప్పుడు పురుషోత్తముడంటే కోపంతో రగిలిపోయేవాడు ఈ దుర్మార్గుడు. ఇంతలో ఒక వార్త విన్నాడు. alexander గ్రీకు రాజు ప్రపంచ దేశాలను జయించుకుంటూ అఖండ భారత్ వైపు వస్తున్నాడని. అంతే, ఈ నీచుడికి ఒక దుర్మార్గమైన ఆలోచన వచ్చింది. తనంత తాను ఎలాగూ పురుషోత్తముడిని జయించలేడు. అందుకని alexander చేతులు కలిపి పురుషోత్తముడిని నాశనం చెయ్యాలి అనుకున్నాడు. దేశభక్తి లేని వీడు మన దేశానికి పరాయి రాజును రానివ్వడానికి సిద్ధమయ్యాడు ఈ దేశద్రోహి. alexander మన దేశం గురించి వేగుల ద్వారా చాలా విన్నాడు. భారత్ రాజులకు, ప్రజలకు దేశమంటే విపరీతమైన ప్రేమని, ధైర్య సాహసాలు చాలా ఎక్కువని, భారతదేశాన్ని జయించడం మాట అటుంచి ఆ దేశంలోకి అడుగు పెట్టడమే చాలా దుర్లభం అని. భారత్లో మొదటి రాజ్యం తక్షశిల చేరుకున్నాడు. తీరా భారత్లోకి అడుగు పెడితే సీన్ డిఫరెంట్గా కనిపించింది. ఆశ్చర్యపోయాడు, విస్తుపోయాడు. ఎందుకంటే తక్షశిల రాజు అంబి తన వంద మగధులతో alexander ఎదురెళ్ళి స్వాగతం పలికాడు. యుద్ధం లేకుండానే తక్షశిల రాజ్యాన్ని alexander వశం చేశాడు. సామంతరాజుగా మారిపోయాడు ఈ దేశద్రోహి. ఆ తర్వాత రాజ్యం పౌరవ్, రాజు పురుషోత్తముడు. ఈ అంబికుమార్ జీలం నది ఎలా దాటాలి, ఏ టైంలో దాటాలి, లోతు ఎక్కువ ఎక్కడ, తక్కువ ఎక్కడ మొదలైన వివరాలన్నీ alexander షేర్ చేశాడు. తన సైన్యాన్ని గ్రీకు సైన్యంలో కలిపాడు. పైగా నది దాటడానికి అవసరమైన పడవలను సమకూర్చాడు. మరునాడు యుద్ధానికి ఇరుపక్షాలు రెడీ. పురుషోత్తముడు తన విధిలో మంత్రులతో యుద్ధతంత్రం గురించి చర్చించాడు. తన డేరాలో విశ్రాంతికి విక్ర విశ్రమించాడు. ఇంతలో పురుషోత్తముడు విశ్రాంతి తీసుకుంటున్న డేరాకి ఒక స్త్రీని సైనికులు తీసుకొచ్చారు. ఆమె పేరు రుక్సానా, alexander భార్య. ఆమె పురుషోత్తముడితో ఇలా చెప్పింది, ఓ రాజా, మీ గురించి, మీ పరాక్రమం గురించి విన్నాను. మీరు నన్ను సోదరిలా భావించండి. రేపు జరగబోయే యుద్ధంలో మీకు alexander చిక్కిన దయ ఉంచి ఆయన్ను చంపవద్దు. నాకు పతిభిక్ష పెట్టండి. ఈ సోదరి కోర్కె మన్నించండి అని చెప్పి వెళ్ళిపోయింది. మరునాడు యుద్ధం ప్రారంభమైంది. ఎక్కడ చూసిన క్షతగాత్రులే. పురుషోత్తముడు alexander తలపడ్డారు. యుద్ధం భీకరంగా సాగుతుంది. పురుషోత్తముడు alexanderను నేల కరిపించాడు. మెరుస్తున్న తన కత్తిని alexander మెడపై ఉంచాడు. ఒక్క క్షణం ఆగితే చరిత్రలో alexander అధ్యాయం ముగిసిపోయేది. ఇంతలో రుక్షానాకు తను ఇచ్చిన మాట గుర్తుకు వచ్చింది మన పురుషోత్తముడికు. అంతే, కొంచెం ఆగాడు. ఆ క్షణంలో గ్రీకు సైన్యం పురుషోత్తముడు చుట్టుముట్టి బంధించింది. ఫ్రెండ్స్, పురుషోత్తముడు ఓడిపోలేదు. కానీ ఒక స్త్రీని సోదరిగా భావించే మన సనాతన ధర్మానికి కట్టుబడి బందీ అయ్యాడు. ఈ అంబికుమార్ పురుషోత్తముడి హెల్ప్ తీసుకొని alexanderను ప్రతిఘటించి మన దేశంలోకి రాకుండా చేసి ఉంటే చరిత్ర వేరేలా ఉండేది. కానీ ఈ దేశద్రోహి అంబి alexanderకు స్వాగతం కలిపి చరిత్రలో చరిత్రహీనుడిగా మిగిలిపోయాడు. జై భరత్ మాత. Friends, please subscribe our channel Venkadu Creations. Thank you all.